అందరికీ నమస్కారం. మనం గత కొన్ని రోజులుగా మన మున్సిపాలిటీలో ఆ, ఏదైతే అడ్వర్స్ న్యూస్ వస్తున్నాయి హౌస్ నెంబర్ల కోసం అని చెప్పేసి వచ్చిందో న్యూస్, దాని మీద మేము నేను జాయిన్ అయినప్పటి నుంచి కూడా చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది. ఓపెన్ ప్లాట్స్కు నెంబర్ ఇవ్వడము, అలాగే ఆ తర్వాత అసైన్మెంట్ ల్యాండ్స్కు నెంబర్ ఇవ్వడము అనేది కొన్ని కంప్లైంట్స్ మా దృష్టికి వచ్చాయి. అలాగే తర్వాత కూడా తదనుగుణంగా చాలా పత్రికల్లో ఆ, చాలా ఏళ్ళ నుంచి జరుగుతుంది అని చెప్పేసి వచ్చారు. దాని మీద కూడా మాకు ఆ, కొంతమంది కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడము, ఆ, రిపోర్ట్ అడగడము, ఇదంతా కూడా జరిగింది. ఆ, మేము కూడా ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేసేసి గత త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నుంచి కూడా చేస్తున్నాము. ఇప్పటివరకు ఒక ముప్పై నంబర్లు ఐడెంటిఫై చేసేసి ఇమీడియట్గా అడిషనల్ కలెక్టర్ గారి ఆర్డర్స్ తీసుకొని క్యాన్సిలేషన్ కూడా చేయడం జరిగింది అసెస్మెంట్స్. ఇంకొక నూట యాభై వరకు కూడా మేము ఫైండ్ అవుట్ చేశాము. వాటిని కూడా అతి త్వరలో అడిషనల్ గారి కలెక్టర్ అడిషనల్ కలెక్టర్ గారి ఆర్డర్స్ తీసుకొని క్యాన్సిలేషన్ చేస్తున్నాము. ఆ ఆ ఫైల్ కూడా ఉంది. జస్ట్ ఒక ఆ, ఈ వారం లోపు ఆ ప్రక్రియ కూడా ముగుస్తుంది. అలాగే మనకు ఇంకా ఆ, ఏదైతే మనము పేపర్లో మనకు ఎన్ఫోర్స్మెంట్ టీము మనం చేసేమని చెప్పేసి అనుకున్నామో ఆ ప్రక్రియ కూడా మనము ఎవరైతే ఈ మొన్న జరిగిన ఐదు బిల్డింగ్లకు సంబంధించి ప్రక్రియ వన్ ఆర్ టూ డేస్లో వాళ్ళకు కూడా పెనాల్టీ ఇంపోజ్ చేయడమా లేకపోతే ఫర్దర్గా యాక్షన్ అనేది కూడా మేము ఇస్తున్నాము. ఆ, ఈ సందర్భంగానే మళ్ళీ ఒకసారి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, వయలేషన్స్ కాకుండా మీరు పర్మిషన్ తీసుకొని కట్టుకోవడం వల్ల మీకు ఇబ్బంది ఉండదు. లేదంటే పెనాల్టీ అయినా డిమాలిషన్ అయినా ఆర్థికంగా నష్టపోయేది ఆ, లబ్ధిదారులే, నివాసితులే. కాబట్టి అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు పర్మిషన్ ప్రకారం తీసుకొని కట్టుకోవడం వల్ల మీకు ఇబ్బంది ఉండదు. తర్వాత సబ్సిక్వెంట్ కాన్సిక్వెన్సెస్ కూడా ఎలాంటి ఎదురు కావు. ఆ, కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇన్స్ట్రక్షన్స్ పర్మిషన్లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతారని చెప్పేసి అనుకుంటున్నాను. లేని వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరు కూడా మున్సిపల్ పర్మిషన్స్ అనుమతులు లేకుండా ఆ, ఎలాంటి ఆ, కట్టడాలు చేయకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. Thank you.